బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కొత్త సంవత్సరంలో కర్నూలు జిల్లాలో కన్ఫ్యూజన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. మాజీ మంత్రి KE Prabhakar వైసీపీలో చేరుతున్నట్లుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఈ టికెట్ ప్రభాకర్ కు కేటాయించేందుకు వైసీపీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్లుగా జోరుగా ప్రచారం జరుగుతుంది. మరోవైపు కేంద్ర మాజీ మంత్రి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి సోదరుడు కోట్ల హరిచక్రపాణి రెడ్డి ఈ నెల 12న వైసీపీ తీర్థం పుచ్చుకోనున్నట్లుగా సమాచారం. గుంటూరులో గానీ మంగళగిరిలో గానీ జగన్ సమక్షంలో కోట్ల హరిచక్రపాణి రెడ్డి వైసీపీలో చేరుతున్నారనేది టాక్.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. ఎస్ కృష్ణ, చెప్పండి.
కర్నూలు జిల్లాలో క్రోధినామ సంవత్సరం రోజున అతి పెద్ద కుటుంబాలైన కోట్ల కేఈ కుటుంబాలలో పూర్తిగా కన్ఫ్యూజన్ పాలిటిక్స్ వస్తున్నాయని చెప్పే సమాచారం మనకు అందుతుంది. ప్రస్తుతం చూస్తే మాజీ మంత్రి KE Prabhakar గారు త్వరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నట్లు మనకు సమాచారం అందుతుంది. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ రామసుబ్బారెడ్డితో ముమ్మరంగా చర్చలు కూడా కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. గత కొంతకాలంగా ఎమ్మెల్సీ తర్వాత ఆయన పదవులకు దూరంగా ఉన్నాడు. ప్రస్తుతం ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన పాల్గొనకపోవడంతో ఆయన తీవ్ర మనస్తాపం చెందిన మాజీ మంత్రి KE Prabhakar ఎలాగైనా ఈసారి ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొని గెలుపొంది ఆయన చట్టసభల్లో అడుగు పెట్టాలనే ఉద్దేశంతోనే ఆయన దృఢ సంకల్పంతోనే ఉన్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు ఆయన కొడుకు కూడా రుద్రగౌడ్, ఆయన కొడుకు కూడా ఆయనపై తీవ్ర ఒత్తిడి తెస్తున్నట్టు తెలుస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఏదో ఒక పార్టీ తరఫునైనా తను పోటీ చేయాలనే తీవ్ర ఒత్తిడి తన కుమారుడు తేవడంతో KE Prabhakar ఇందుకు అంగీకరించినట్టు తెలుస్తుంది. ఇప్పటికే KE Prabhakar కూడా వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ రామసుబ్బారెడ్డితో ముమ్మరంగా చర్చలు సాగిస్తున్నారు. ఎప్పుడు ఏ క్షణమైనా ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నట్లు మొత్తంగా సోషల్ మీడియా వేదికగా వైరల్ గా మారింది. ప్రస్తుతం ఆయన రాజకీయ గతం చూసుకుంటే గిన 1996లో దివంగత మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఆయన తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కేంద్ర పార్లమెంట్ ఎన్నికలకు పోవడంతో ప్రస్తుతం అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఆ 1996 ఎన్నికలో KE Prabhakar తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి మంత్రిగా కూడా ఉన్నాడు. అప్పుడు ప్రస్తుతం ఆయన ప్రాథమిక విద్యాశాఖ మంత్రిగా కూడా కొనసాగారు. తదనంతరం 1999వ సంవత్సరంలో తిరిగి ఎన్నికలు జరగడంలో ఆయన తిరిగి మళ్ళా తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా డోన్ నియోజకవర్గం నుంచి గెలుపొంది ఆయన అటవీ శాఖ మంత్రిగా కూడా పదవిని అనుభవించారు. తర్వాత తదనంతరం 2004లో కోట్ల సుజాతమ్మ చేతిలో ఆయన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల సుజాతమ్మ చేతిలో ఆయన ఓడిపోయారు. ఆ ఓడిపోయిన అనంతరం ఆయన తీవ్రంగా రాజకీయాలకు కొద్దిగా దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదే నేపథ్యంలో తదనంతరం కోట్ల సుజాత అనంతరము ఆ డోన్ నియోజకవర్గానికి కేఈ కృష్ణమూర్తి రావడంతో ఆయన డోన్ వదులుకోవాల్సి వచ్చింది. ఇదే నేపథ్యంలో డోన్ కూడా కేఈ కృష్ణమూర్తి వదులుకోవడంతో తదనంతరం ఆ పత్తికొండ నియోజకవర్గానికి వెళ్ళడంతో ఆయన పత్తికొండ నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలుపొంది ఆయనకు అక్కడ కూడా స్థానం లేకుండా పోయింది. ప్రస్తుతం ఆయన అన్న కేఈ కృష్ణమూర్తి కుమారుడైన శ్యాంబాబు పత్తికొండ నుంచి పోటీ చేస్తున్నాడు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఆయనకి ఎక్కడ సముచిత స్థానం కల్పించడం లేదని, ఎక్కడా కానీ ఆయన తనకు పార్టీ టికెట్ లేదని, ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన పాల్గొనలేకపోతున్నాడని ఆయన తీవ్ర మనస్తాపానికి చెందారు. గత కొంతకాలంగా ఆయన తీవ్ర వేదన, ఎలాగైనా సరే ఈ ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొని ప్రజల ద్వారా ఓటు ద్వారానే ఆయన చట్టసభల్లో అడుగు పెట్టాలనే దృఢ సంకల్పంతో ఉన్నారు. ఈ మేరకు ఆయన అనుచరవర్గం కూడా పెద్ద ఎత్తున బలంగా ఉంది. ప్రస్తుతం ఆయన డోన్తో పాటు ఆలూరు, పత్తికొండ, మరియు ఎమ్మిగనూరు తదితర నియోజకవర్గాల్లో కూడా ఆయన ఓటర్లు ఉన్నారు. ఆయన అభిమానులు కూడా పెద్ద ఎత్తున ఉన్నారు. ఇదే నేపథ్యంలో ఆయన పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటుకి పోటీ చేస్తే విజయం తథ్యమని, అదే కాక ఒక బీసీ నాయకుడిగా జిల్లాలో KE Prabhakar కు మంచి పేరు ఉందనే ఉద్దేశంతోనే ఆయన ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆయనకు పిలిపించినట్టు తెలుస్తుంది. ఈ మేరకు రీజనల్ కోఆర్డినేటర్ రామసుబ్బారెడ్డి కూడా KE Prabhakar తో రోజు కూడా గంటల తరబడి చర్చలు కొనసాగిస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ఆయన కర్నూలులో ఉన్నప్పటికీ ఫోన్ ద్వారా ఇద్దరు ఒకరినొకరు పార్టీలో ఎప్పుడు చేరతారు, ఎలా చేరతారు, ఇందుకు సంబంధించిన వ్యూహం కూడా ఎలా ఉంది అనే ఉద్దేశంతోనే కూడా రీజనల్ కోఆర్డినేటర్ రామసుబ్బారెడ్డి స్పష్టంగా KE Prabhakar తెలిపినట్టు తెలిసింది. ఇదే నేపథ్యంలో ఇదే సమాచారం తెలుసుకున్న బివై రామయ్య కూడా తనకు ఎంపీ టికెట్ మారుస్తారని, ఇదే నేపథ్యంలో మార్చని పక్షంలో తన మేయర్ పదవికి రాజీనామా చేస్తాడని కూడా గతంలోనే చెప్పాడు. ప్రస్తుతం ఆయన మేయర్ పదవికి రాజీనామా చేయకపోవడం కూడా ఆ ఎంపీ టికెట్ వేరే ఒకరికి ఇచ్చే ఉద్దేశంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందని మనకు తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో కోట్ల కుటుంబాన్ని విషయానికి వస్తే కోట్ల హరిచక్రపాణి రెడ్డి, ఈయన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి స్వయాన చిన్న కుమారుడు, ఆయన సోదరుడుగా అవుతాడు. కోట్ల హరిచక్రపాణి రెడ్డి కూడా మంచి రాజకీయ ఉద్దండుడే. ప్రస్తుతం ఆయన డోన్ నుంచి కూడా పత్తికొండ నుంచి 2 సార్లు ఎమ్మెల్యే పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే ఇదే మాజీ ఉప ముఖ్యమంత్రి మంచి తెలుగుదేశం పార్టీ నేపథ్యంలో మంచి పట్టుగా ఉంది. ఇదే నేపథ్యంలో వైఎస్ పాకిస్తాన్.